హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? కందిపొడి చాలా రుచిగా ఉంటుంది కదండి. ఆ కందిపొడి ఓన్లీ కందిపప్పుతోటి మాత్రమే కాకుండా మూడు పప్పులతోటి కలిపి చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. దీనికోసం రెండు వందల యాభై గ్రాములు కందిపప్పు తీసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. దగ్గరుండి కలుపుతూ వేయించుకోవాలి, లేదంటే పప్పు మాడిపోతుంది. పప్పు అంతా సమానంగా వేగదు. ఇది కొంచెం దోరగా వేగిన తర్వాత అందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి దోరగా వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కందిపప్పు రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాం కాబట్టి నూట ఇరవై ఐదు గ్రాముల వరకు శనగపప్పు తీసుకుని దాన్ని కూడా దోరగా వేయించుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో పెసరపప్పు కూడా నూట ఇరవై ఐదు గ్రాములు వేసి వేయించుకోవాలి. పెసరపప్పు సగం వేగిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు వేసుకుని బాగా దోరగా వేయించుకోవాలి. నేను మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఎందుకంటే నేను వేసిన ఎండుమిరపకాయలు బాగా కారం ఉన్నాయి కాబట్టి మూడే వేసుకున్నాను. ఈ పెసరపప్పు ఎండుమిరపకాయలు వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వన్ ఫోర్త్ టీ స్పూను ఇంగు వేసి వేయించుకొని బాగా చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా చల్లారిన పప్పులని మిక్సీలో వేసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. ఇక్కడ కందిపప్పుతో సమపాళలో కూడా తీసుకోవచ్చు, పచ్చిశనగపప్పు పెసరపప్పు కూడా. నేను కందిపప్పు రుచి ఎక్కువ తెలియాలని చెప్పి కందిపప్పుకి ఎంత కందిపప్పు తీసుకున్నానో దానికి శనగపప్పు పెసరపప్పు హాఫ్ హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే కందిపొడి రెడీ అయిపోతుందండి. ఈ కందిపొడిని వేడి వేడి అన్నంలో వేసుకొని నువ్వుల నూనెతో పాటు ఉల్లిపాయ నంచుకొని తింటుంటే ఆహా ఏం రుచిగా ఉంటుందండి. దీనిలో కొత్త ఆవకాయ కానీ మాగాయ కూడా నంచుకొని తినచ్చండి. ఇంకా మా పిల్లలైతే చారు కూడా నంచుకొని తింటారు, ఎంతో బాగుంటుందని. ఒక్కసారి మీరు కూడా దీన్ని ట్రై చేసి ఎలా ఉందో నాతో షేర్ చేయండి. Thank you.